ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్ధాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత ప్రథమోధ్యాయము. అయితే గురుపాద తీర్థం అన్నప్పుడు శ్రీ గురుదేవుడు సర్వతీర్థాలకు వెళ్ళి తపస్సులు ధ్యానాదులు చేసి పరమతత్వాన్ని పొందినవాడయ్యారు కదా. అట్టి మహాపురుషుని యొక్క దివ్యపాద తీర్థాన్ని తీసుకోవాలి అని అందరూ ఆయన నమ్మినటువంటి భక్తులందరూ కూడా తీసుకోవడానికి ఇష్టపడతారు. అటువంటి పవిత్రతను అట్టి యోగ్యతను సంపాదించడమే గురుపాద తీర్థం యొక్క సంసేవనం అవుతుంది. కానీ కేవలం గురుపాదాలు కడిగినటువంటి తీర్థాన్ని పుచ్చుకోవడం మాత్రమే కాదు అని చెబుతూ, మరి ఇక్కడ గురోచ్చిష్ట భోజనము అన్నప్పుడు పరబ్రహ్మమూర్తి అయినటువంటి గురువరుడు పరబ్రహ్మతత్వాన్ని పొంది ఏ అఖండ రసాన ఏ అఖండ రసానందామృతాన్ని పానం చేశాడో దానిని తాను కూడా అనుభవించడం, అది భుక్తాన్న భోజనము. గురువు తినగా మిగిలినటువంటి పదార్థము గురువు అనుసరించినటువంటి విధానాన్ని అనుసరించడమే గురుభుక్త శేషము. అది కేవలము మిగిలిపోయినటువంటి భోజనం తినడం మాత్రమే కాదు అని చెబుతూ, గురుమూర్తి ధ్యానము అన్నప్పుడు స్థూలమైనటువంటి ఆకార ధ్యానము మాత్రమే కాదు, గురువరుడు దేనిని ధ్యానించాడో, ఆ ధ్యానం ద్వారా ఏ లక్ష్యాన్ని పొందాడో ఆయన పొందినటువంటి లక్ష్యంలో ఉంచుకొనటమే ధ్యానం. ఆయన ఏ లక్ష్యం ద్వారా, ఏ ధ్యానం ద్వారా ఏ లక్ష్యాన్ని పొందాడో దానిని ధ్యానించడమే ధ్యానం అవుతుంది. అంతేకాదు, ఇక్కడ గురునామ జపము అన్నప్పుడు గురు అనేటువంటి అక్షరద్వయ మంత్రం ఏదైతే ఉన్నదో దాన్ని గురు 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 అని జపించడం కాదు. ఇక్కడ గురుదేవుడు ఇచ్చినటువంటి గురువును ఆశ్రయించినప్పుడే గురుదేవుడు ఒక మంత్రదీక్షను ఇస్తాడు. ఆ మంత్రదీక్షను దక్షతతో కొనసాగించి దానిని ఆ మంత్రం సిద్ధింపజేసుకొని తాను కూడా మంత్రస్వరూపుడవడమే అది గురునామ జపం అనేటువంటిది అని చెబుతూ, ఇక్కడ ఇన్ని రకాలు ఎందుకు చెప్పారు అంటే గురునామ సదా జపేత్, ఇటువంటి జపం చేయాలి. గురుమూర్తే సదా ధ్యానం, గురుమూర్తిని ఈ విధంగా ధ్యానించాలి. అయితే ఈ గురువు యొక్క పాదతీర్థాన్ని సేవించడము, గురువు వదిలేసినటువంటి పదార్థాన్ని భుజించడము, గురువు యొక్క శరీరాన్ని ధ్యానించడము, గురువు రూపాన్ని, గురువు యొక్క గురువు అనేటువంటి మంత్రాన్ని జపించడం అనేటువంటిది మాత్రమే కాదు, అవి చేస్తూ కూడా గురువు ఏ విధంగా అనుసరించి పరబ్రహ్మతత్వం అయ్యాడో ఆ విధంగా అనుసరించినప్పుడు మాత్రమే వాడు సరైనటువంటి సత్శిష్యుడు, వాడే జ్ఞానబోధక అర్హుడు అని చెబుతూ, ఇది దేనివల్ల మరి సంప్రాప్తమైంది అంటే గురు భక్తుని యొక్క విధి ఈ విధంగా ఉండాలి అని తెలియజేస్తూ, అంతేకాదు స్వదై స్వదేశికస్వైవ చ నామకీర్తనం భవేదనంతస్య శివస్య కీర్తనం స్వదేశికస్యైవ చ నామచింతనం భవేదనంతస్య శివస్య చింతనం. ఏ విధంగా అంటే శ్రీ దేశికేంద్ర స్వామి యొక్క నామమంత్రాలని ఎల్లవేళలా కూడా కీర్తించడము అంటే శ్రీ గురుమూర్తి యొక్క నామాన్ని, ఆ రూపాన్ని ధ్యానిస్తూ ఆ నామాన్ని జపిస్తూ గురువు ఇచ్చినటువంటి మంత్రాన్ని ఎల్లవేళలా కూడా దీక్షాబద్ధుడై వాడు సర్వదా కీర్తిస్తూ ఎవడైతే ఉంటాడో అటువంటి వాడు మరి ఆ శివుణ్ణి కూడా పూజించినటువంటి వాడే. ఏ విధంగా అంటే నాశరహితుడైనటువంటి పరమశివుని కీర్తన కూడా అందులోనే ఉంది నిక్షిప్తమై. ఎందుకు అంటే గురుడు వేరు శివుడు వేరు కాదు, గురుడే శివుడు, శివుడే గురుడు. అందుకే ఎవరైతే సద్గురుని యొక్క నామ కీర్తనం చేస్తారో వారు పరమశివుని యొక్క కీర్తనం చేసినట్లే. అలా శ్రీ గురుమూర్తి యొక్క నామము మంత్రాన్ని జపించడం, శ్రీ గురుమూర్తి యొక్క పేరుని ధ్యానించడం, గురుమూర్తి ఇచ్చినటువంటి మంత్రాన్ని జపించడం, దాని యొక్క అర్థాలను గురించి విచారించడం, చింతించడం ఏదైతే ఉంటుందో దాని ద్వారా అపరిచ్ఛిన్నుడైనటువంటి మహేశ్వరుని యొక్క ధ్యానమే అవుతుంది. ఒక పరిచ్ఛిన్నత్వము, ఒక పరిమితత్వము లేనటువంటిది, అపరిచ్ఛిన్నమైనది, హద్దులు లేనిది, అపరిమితమైనది, సర్వవ్యాపకమైన ఏ పరమాత్మ అయితే ఉన్నాడో ఆ మహేశుడు ఆయనను ధ్యానించినదే అవుతుంది. కాబట్టి ఇక్కడ మనకి ఇన్ని రకాలుగా ఏ విధంగా తెలియజేస్తూ ఉన్నారు అంటే శివునికి గురునికి ఏమాత్రము తేడా లేదు అంటే శివగురువులు యొక్క ఏకత్వాన్ని తెలియజేస్తూ ఉన్నారు. అంటే శివుడే గురుడు, గురుడే శివుడు అని నిరూపిస్తూ ఇంకా ఏ విధంగా చెప్తూ ఉన్నారు అంటే యత్పాదాంబుజరేణుర్వై రేణుర్వై కోపి సంసారవారిధౌ సేతుబంధాయతే నాదం దేశికం తముపాస్మహే. ఏ విధంగా అంటే శ్రీ గురుదేవుని యొక్క పాద పరాగ రేణువు అంటే అదే మామూలు అప్పుడు ఇప్పుడంటే ఎవరైనా సరే చెప్పులు అంటే షూ ఇలాంటివి కాకుండా అది వాటినే పాదరక్షలు అని అంటాం. ఈ పాదరక్షలు లేకుండా ఇప్పుడు ఎవ్వరూ నడవడం లేదు.
అదే ఇంతకుముందు అయితే ఒక యాభై సంవత్సరాల క్రితం అయితే ప్రతి ఒక్కరికి కూడా పాదరక్షలు లేకుండా వాళ్ళ యొక్క స్వపాదాల చేతే వారి యొక్క గమనాగమనాలు అనేటువంటివి జరిగేవి. అలా జరుగుతున్నప్పుడు ఆ పాదాల నిండా మొత్తం కూడా దుమ్మే అంటుకుని ఉంటుంది. దాన్నే అదే మహనీయులకి పెద్దలకి అంటినటువంటి పాద పరాగాను పరాగము అంటే రజము, వాళ్ళకైతే రజము అని అంటాం. అదే మామూలు మనుషులకైతే దుమ్ము అంటుకున్నటువంటి ధూళి అని చెప్తాం. అయితే శ్రీ గురుదేవుని యొక్క పాద పరాగ రేణువు ఏ విధంగా ఉన్నది అంటే గురుదేవుని యొక్క కాళ్లకు అంటుకున్నటువంటి ధూళి ఒక్కటైనా సరే ఎటువంటి ప్రయోజనాన్ని చేకూరుస్తుంది అంటే అనంతమైన అంతము లేనటువంటి మహాభయంకర సంసార సముద్రము అంటే ఎప్పటి నుండో కొన్ని కోట్ల శరీరాలను ధరించినటువంటి దానిని కూడా ఒక్క పాతరేణువు ధూళికణమనేటువంటిది ఎవడి మీదైతే సోకబడుతుందో, ఎవడైతే పరమ భక్తుడై ఆ ధూళికణాన్ని పరమ మహత్తుగా భావించి వాడి యొక్క శిరస్సునందు దాల్చుతాడో అటువంటి వానికి అనేక కోట్లాది జన్మ నుండి వచ్చినటువంటి వాసనలు, సంస్కారాలు, పాపాలు సర్వము నశించిపోయి మరి ఒక శరీరాన్ని ధరించేటువంటి అవసరము కూడా లేకుండా సంసారము అనేటువంటిది కూడా తరించడానికి అది పెద్ద కారణమవుతుంది. ఏ విధంగా అంటే ఒక నీటిని దాటడానికి సేతువు వారధి ఎంత అవసరపడుతుందో అలాగే ఈ గురుపాద పరాగ రేణువు అనేటువంటిది పరమభక్తుడు ఎవడైతే అది తప్ప మరొకటి శరణ్యం లేదు అని దాల్చుతాడో అటువంటి వాని భక్తి విశ్వాసాలకు తోడు సద్గురుమూర్తి యొక్క పవిత్రమైనటువంటి ఆ పాదపరాగ రేణువు దాని యొక్క ప్రభావ వర్ణనాన్ని గురించి శ్రీ మహేశ్వర దేవుడు ఈ విధంగా చెబుతూ, కాబట్టి అట్లా సంసార సాగరాన్ని నశింపజేస్తుంది అని చెబుతూ, కాబట్టి అట్టి పరమరక్షకుడైన చిన్న ధూళికణము అంటే పాదాలకు అంటినటువంటి ఆ రజము అనేటువంటి తాకితేనే సంసార సాగరం నశించిపోతుంది. అటువంటి మహత్తు కలిగినటువంటి పరబ్రహ్మ స్వరూపము కేవలము ఇక్కడ మనకి కాయికమైనటువంటి రూపముతో కనబడుతూ ఉన్నారే గాని ఈ రూపాన్ని తీసేస్తే అంతర్గతంగా ఆయన పరబ్రహ్మ స్వరూపము ఆయనే ఉన్నారు. లేకపోతే ఆయనకంత శక్తి ఎక్కడిది? ఏది అనేక కోట్ల జన్మల యొక్క సంస్కారాలను కూడా నశింపజేసి మరొక శరీరాన్ని తీసుకొచ్చుకునే ఆవశ్యకతను కూడా నివారణ చేయగలిగినటువంటి స్థితి అంతర్గతంగా ఉన్నటువంటి ఆయన సముపార్జించుకున్నటువంటి ఆ పరబ్రహ్మతత్వానికి మాత్రమే ఉన్నది. అందుకే సద్గురోత్తముని యొక్క రూపము అంటే పరబ్రహ్మతత్వము.
అలాగా అంత అని మరి అట్లా పరమరక్షకుడు ఎవరైతే నమ్మి ఆ పరమతత్వము వైపు ఎవరైతే ప్రయాణిస్తూ పరమ గురుని కన్నా ఇతరము లేదని ఎవరైతే భావించి ఆ విధంగా గురుసేవ చేస్తూ ఉంటారో అటువంటి మహనీయుణ్ణి నేను నిరంతరము కూడా నేను ఓ పార్వతి ఎవరికి నమస్కరిస్తున్నావు అని అడిగావు కదా, నేను అటువంటి గురుమూర్తికి, సద్గురు వరేణ్యులకి, శ్రీ దేశికేంద్ర స్వాములకి నేను నమస్కరిస్తూ ఉన్నాను. ఆయననే నేను నిరంతరం కూడా ఉపాసిస్తూ ఉంటాను. ఎందుకు అంటే శ్రీ గురుదేవుని యొక్క పాద కమలాలు, ఆ చరణ కమలాలు, ఆ పాద యుగలానికి అంటినటువంటి ధూళికి కూడా అటువంటి ప్రభావం ఉన్నదంటే ఆయన నడయాడినటువంటి ప్రతి ప్రదేశము కూడా పవిత్రమై, పుణ్యక్షేత్రమై, పుణ్య నది తీర్థమై ప్రకాశిస్తూ ఉన్నది. అంటే ఇప్పుడు ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలు, పుణ్యతీర్థాలు ఇవన్నీ కూడా మహనీయులు నడవ నడయాడినటువంటివి, పరమ సద్గురువులు అక్కడ పాదాలు పెట్టినటువంటి చోట్లు పవిత్రములై ఉన్నవి. అంటే శ్రీ గురుదేవుల యొక్క కరణచమలాలు, ఆ చరణాలు ఎక్కడైతే ఉంటాయో ఆ అంటినటువంటి ధూళి రేణువు కూడా ఇంత మహత్తరమైనటువంటి ప్రభావం ఉంటుంది అని నీవు తెలియు అని చెబుతూ, అంటే ఏ విధంగా గురుపాద రజోపరాగ రేణువు యొక్క మహత్యాన్ని గురించి శ్రీ మహేశ్వర దేవులు ఇంతవరకు చెబుతూ, అంతేకాదు ఇంకా విను, యదనుగ్రహమాత్రేణ శోకమోహౌ వినశ్యతః తస్మై శ్రీ దేశికేంద్రాయ నమోస్తు పరమాత్మనే. అంటే సకల అనర్థాలకు కూడా కారణములైనవి శోకమోహాలు. ఎందుకు అంటే ఒక వస్తువుని కోరడం, అది దా దక్కిందా దానిపై మోహం పెంచుకోవడం, అది దక్కలేదా శోకానికి కారణం అవ్వడం. అంటే ఇవన్నీ ఏంటి? సకలమైనటువంటి అరిష్టాలు, అనర్థాలు, కష్టదాయకాలు. దీనికి కారణాలేంటి? శోకమోహాలు. ఈ శోకమోహాలు నశించేటువంటి కారణం ఏంటి? అసలు ఇవి నశిస్తాయా అంటే నశిస్తాయి. ఏ విధంగా? ఏ దేశికేంద్ర స్వామి యొక్క కటాక్ష ప్రసరణము మాత్రము చేతను ఎవరైతే ఏ సద్గురుమూర్తిని పరబ్రహ్మ వస్తువు తానే అయ్యుండి వారు ఆ పరమ శిష్యులకి కేవలం ఆశ్రయం మాత్రము చేత కటాక్షించి కటాక్షము చేత మాత్రమే వారిని తరింపజేయుచున్నారు. అటువంటి దేశికేంద్ర స్వామి యొక్క కటాక్ష ప్రసరణము మాత్రము, కటాక్షము అంటే కడగంటి చూపుల యొక్క ప్రసరణ మాత్రము చేత కూడా ఈ శోకము మోహము అనేటువంటిది, వస్తు భ్రాంతి అనేటువంటిది నశించిపోతుంది.
ఆ వస్తుభ్రాంతి ఎందుకు నశిస్తుంది అంటే మొట్టమొదట తన శరీరం అబద్ధం అని తనకు తెలిసినప్పుడు దానిని కోరేటువంటిదే అబద్ధమైతే కోరబడే వస్తువు మరీ అబద్ధం అనే విషయం తెలిసినప్పుడు ఇక దానిపై వాడికి వ్యామోహము ఉండదు, అది లభించలేదు అనేటువంటి శోకము ఉండదు, అది కావాలి అనేటువంటి కోరిక ఉండదు. అవి పూర్తిగా ఎప్పుడైతే శ్రీ గురుదేవుని యొక్క దయారసము చేత కటాక్ష ప్రసరణము చేత మాత్రమే పూర్తిగా నశించిపోతాయి. నశించిపోయినప్పుడు ఏంటి, ఇక శోకమోహాలు ఉండవు. ఆ శోకము మోహము లేకపోతే ఆ జీవి ఏమై ఉన్నాడు? పరిశుద్ధాత్ముడై ఉన్నాడు. ఆ పరిశుద్ధమైనటువంటి జీవి ఏ సర్వవ్యాపకమైనటువంటి ఈశ్వరతత్వం ఉన్నదో దాని ఎందు ఏకత్వాన్ని పొందుతాడు. ఆ పొందేటువంటి జ్ఞానం కలుగుతుంది. దేని ద్వారా? శోకమోహాలు నశించిపోవడం వల్ల. ఈ శోకమోహాలు దేని ద్వారా నశించిపోతాయి? శ్రీ కేవల ఆత్మ పరబ్రహ్మ స్వరూపమైన దేశికేంద్ర స్వామి యొక్క కరుణా కటాక్ష వశము చేత మాత్రమే శోకమోహాలు నశించిపోతాయి. ఈ శోకమోహాల వల్ల నష్టమేంటి? సకలమైనటువంటి అనర్థాలే. ఈ అనర్థాలకు కారణం దేహాదుల యొక్క జనన మరణాలు అని చెబుతూ, అయితే అటువంటి పరమాత్మయకు శ్రీ సద్గురుమూర్తికి నేను ఎల్లవేళలా కూడా నేను నమస్కరిస్తూ ఉంటాను అని చెబుతూ, అంటే గురువు యొక్క అనుగ్రహం ఏ విధంగా ఉంటుంది ఉంటుంది ఆ అనుగ్రహ ప్రభావం ఏ విధంగా ఉంటుంది అంటే సకల అనర్థాలకి మూలమైనటువంటి శోకమోహాలు నశించిపోయి, ఆ నశించిపోవడానికి కారణమేంటి అంటే శ్రీ సద్గురుమూర్తి యొక్క కరుణా కటాక్ష వీక్షణాలు. దాని ద్వారా శోకమోహాలు పూర్తిగా నశించిపోతే ఆ జీవి శుద్ధమై ఈశ్వర భావాన్ని అంటి ఉండి ఉండేటువంటి జ్ఞానాన్ని సముపార్జించుకుంటుంది. ఆ జ్ఞానము ఏ విధంగా కలుగుతుంది అంటే కేవలము పరమాత్మ అయినటువంటి ఆ కరుణా కటాక్ష వీక్షణాలు కురిపింపజేసేటువంటి కరుణావృష్టి చేత తడిపేటువంటి శ్రీ సద్గురుమూర్తి యొక్క దయచేత ఆ అటువంటి పరమాత్మ అయిన శ్రీ సద్గురుమూర్తికి నేను ఎల్లవేళలా నమస్కరిస్తూ ఉన్నాను అని చెబుతూ, యస్మాదనుగ్రహం లబ్ధ్వా మహదజ్ఞానము సృజే తస్మై శ్రీ దేశికేంద్రాయ నమశ్చాభీష్ట సిద్ధయే. అంటే ఏ యొక్క శ్రీ గురుదేవుని నుండి పరమ కారణాన్ని పొంది, పరమ కారణము అంటే ఏ పరమాత్మ తత్వాన్ని పొందడానికి ప్రారంభంలో ప్ర ఎవరైతే మొట్టమొదటిగా ఒక దీక్ష, ఒక ఉపదేశము, ఒక కారణము అనేది పొందుతారు. ఒక కార్యం, భగవత్ కార్యం జరగాలి అంటే గురువు వద్ద ఒక సత్కారణం ఉండాలి. ఆ కారణమే ఉపదేశము. ఆ కారణాన్ని పొంది అవ్యాజాపార కరుణకు పాత్రుడైనటువంటి భక్తుడు అంటే ఆ గురువు యొక్క ఏది లోపలి నుండి కూడా ఆ శిష్యునిపై ఎవడైతే తనను ఆశ్రయించాడో ఆ ఆశ్రయించినటువంటి వాని పట్ల ఈయనకు అపారవారమైనటువంటి కరుణ కలిగి ఉండాలి. ఆ కరుణకు ఎవడైతే పాత్రుడవుతాడో ఆ పాత్రుడైనటువంటి భక్తుడు మరి సకల అనర్థకారి అయినటువంటి మూలమున్నటువంటి అజ్ఞానం ఏదైతే ఉందో దాని నుండి విడివడిపోతాడు. ఈ అజ్ఞాన గ్రంథులు అనేటువంటివి పైకి కనబడేవి కావు. అసలు లోపల అజ్ఞాన గ్రంథులు, అహం వాసన సంస్కారాలు ఉన్నవి అనేటువంటివి కూడా తెలియవు. పైకి అన్నీ మారినట్లే, తనను తాను నిగ్రహించుకున్నట్లే, తనను తాను వశపరుచుకున్నట్లే, సర్వం పట్ల విరక్తి కలిగినట్లే ఉన్నా కూడా అజ్ఞానము అనేటువంటిది లోపల గ్రంథి దుంప రూపంలో ఉంటుంది. ఆ దుంప అంటే వ్రేళ్ళు అనుకొని ఉంటుంది. వ్రేళ్లతో సహా పెకలించి వేయగలిగినటువంటి సత్తా సమర్థత ఎవరికున్నది అంటే శ్రీ సద్గురువు యొక్క కరుణా కటాక్ష వీక్షణాలకు మాత్రమే ఉన్నది. అటువంటి దయకు పాత్రుడైనటువంటి భక్తుడు సకల అనర్థాలకు మూలమైనటువంటి అజ్ఞాన గ్రంథులు మూలము నుండి కూడా పెకలించి వేయగలుగుతాడు. అలా ఎప్పుడైతే అజ్ఞానం నుండి విడివడిపోతాడో అప్పుడు ఆ శిష్యుడు అఖండమైన జ్ఞానిగా తయారవుతాడు. అఖండ జ్ఞాని అంటే వచ్చిపోయేటువంటి జ్ఞానము కాదు, అది అవిచ్ఛిన్నమైనటువంటి జ్ఞానం. ఎల్లవేళలా సదా తను ఎలా ఉండాలో దాన్ని ప్రబోధిస్తూ తన యొక్క జ్ఞానాన్ని నిరంతరం అభివృద్ధి చేసేటువంటి అఖండ జ్ఞానం. ఆ జ్ఞాని అయినప్పుడు వాడేం చేస్తాడు? సకల అభిష్టాలను కూడా పొందుతాడు. ఏ విధంగా తను కోరుకున్నటువంటిది ఏంటి? సత్యమైన వస్తువు, అదే తన యొక్క అభీష్టం. ఎందుకు అసత్యమైన వస్తువు అన్నప్పుడు అజ్ఞాన గ్రంథులతో పాటు అసన్య అసత్య వస్తువు యొక్క సర్వ తతి సమూహం అంతా కూడా సమసిపోయింది. ఇక్కడ అఖండమైనటువంటి జ్ఞాని అయినప్పుడు ఏమైంది? సకల అభిష్టాలు, వాని యొక్క సకల అభిష్టం ఏంటి? సద్గురుమూర్తి యొక్క కరుణ చేత వాడు ఆ సత్తు, ఆ సార వివేకమైనటువంటి సత్పదార్థాన్ని పొందటమే వాని యొక్క సకలాభిష్టం, దాన్ని పొందుతాడు. ఆ పొందింపజేసేటువంటి శ్రీ దేశికేంద్రమూర్తి ఎవరైతే ఉన్నారో పార్వతి, నేను ఆ గురుస్వరూపాన్ని నేను ఎల్లవేళలా నమస్కరిస్తాను అని చెబుతూ, అంటే శ్రీ గురుదేవుని యొక్క పరమ కారుణ్యం వలన పొందేటువంటి కలిగేటువంటి మహాప్రయోజనం, పొందేటువంటి శిష్యుని యొక్క మహద్భాగ్యాన్ని గురించి శ్రీ పరమేశ్వరుడు తెలియజేస్తూ, ఇంకా కాశీక్షేత్రం నివాసశ్చ జాహ్నవీ చరణోదకం గురుర్విశ్వేశ్వర సాక్షాత్ తారకం బ్రహ్మ నిశ్చయ.
శ్రీ గురుదేవుడు సాక్షాత్తు ఈశ్వరుడే అనే విషయాన్ని సంపూర్ణమైన సాదృశ్యంతోనే తెలుపుతూ ఉన్నాడు. ఎలాగా అంటే శిష్యుని యొక్క జీవితం సర్వము కూడా శ్రీ గురుదేవుని యొక్క సన్నిధానమునందే పూర్తి అగుచూ ఉన్నది అనే విషయం కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఎలా అంటే శ్రీ గురుదేవుని యొక్క నివాస స్థలమే కాశీక్షేత్రం, అంతకు మించినటువంటి కాశీ మరొకటి లేనే లేదు అని చెబుతూ శ్రీ గురుదేవుని యొక్క పాదతీర్థ సేవనము ఏదైతే ఉన్నదో అదే గంగా తీర్థ స్నాన పానము అవుతూ ఉన్నది. అయితే శ్రీ గురుదేవుడే ప్రత్యక్షముగా కాశీలో నివసించున్న నివసిస్తూ ఉన్నటువంటి విశ్వేశ్వరుడైతే శ్రీ గురుదేవుని దగ్గర ఏ మహాభక్తుడు సచ్చిష్యుడు ఎవరైతే ఉన్నారో వారు శ్రీ గురుదేవుని ద్వారా చెప్పబడేటువంటి జ్ఞానబోధకమైనటువంటి దానిని శ్రవణం వినడం, దాన్ని మళ్ళీ కూడా మననం చేయడం, ఇలాంటివన్నీ శ్రవణం మననం చేయడం ద్వారా సంస్మరించి సంస్మరించి వాడు ఒక నిశ్చయమైనటువంటి జ్ఞానాన్ని పొందుతాడు. ఆ నిశ్చయంగా కలిగినటువంటి జ్ఞానం ఏంటి? కేవలం బ్రహ్మ జ్ఞానమే అవుతుంది. ఆ బ్రహ్మ జ్ఞానం ఏంటి అంటే శ్రీ విశ్వేశ్వరుడు ఉపదేశించేటువంటి ప్రణవతారకం ఏదైతే ఉంటుందో అదే పొందుతాడు అని చెబుతూ, అయితే ఇక్కడ ఏమని చెప్తూ ఉన్నారు అంటే శ్రీ గురుదేవుడే సాక్షాత్తు ఈశ్వరుడు అనే విషయాన్ని సంపూర్ణమైనటువంటి సాదృశ్యం ఉపమాన ఉపమేయాలతో పోలికలతో కూడా తెలియజేస్తూ శిష్యుని యొక్క జీవితము సర్వం కూడా శ్రీ గురుదేవుని యొక్క సన్నిధానము, ఆయన యొక్క సదనమునందే, ఆయన యొక్క సమీపమునందే పూర్తి అగుతూ ఉంటుంది అనేటువంటి విషయాన్ని పూర్తిగా తేట తెల్లం చేస్తూ ఉన్నారు. అంతేకాదు, శ్రీ గురుదేవుని యొక్క నివాస స్థలమే కాశీక్షేత్రమైనప్పుడు గురుదేవుని యొక్క పాదతీర్థ సేవనమే గంగా తీర్థ స్నానము అవుతూ ఉన్నది అని చెబుతూ ఆ గురుదేవుడే, ఆ దేశికేంద్రుడే, ఆ సద్గురువరేణ్యుడే ప్రత్యక్షమైనటువంటి కాశీలో నివసిస్తున్న శ్రీ విశ్వనాథుడు, ఆ శ్రీ విశ్వేశ్వరుడు. కాబట్టి శ్రీ గురుదేవుని దగ్గర ఎవరైతే జ్ఞానబోధకమైనటువంటి విషయాలను శ్రవణం చేస్తూ దానినే మళ్ళీ మళ్ళీ స్మరిస్తూ ఆ స్మరించినటువంటి స్వరూపాన్ని నిశ్చయంగా బ్రహ్మజ్ఞానాన్ని ఎవరైతే తెలుసుకుంటారో వాడు శ్రీ విశ్వేశ్వరుడు ఉపదేశించేటువంటి ప్రణవతారకాన్ని గురించి తెలుసుకున్నవాడే అవుతాడు అని శ్రీ పరమేశ్వరుడు తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.